హాయ్ అండి, బాగున్నారా? మీకు ఇవాళ మేము మా తులసి కోటని ఎలా ముస్తాబు చేసుకున్నామో చూపిస్తాను. ఇలా ఉన్నదాన్ని మేము ఇలాగా ముస్తాబు చేసుకున్నామన్నమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం తులసి కోటకి పెయింట్ వేయడము అనేది. గడపలకి కూడా చూస్తూ ఉంటాం కానీ ఎప్పుడు వేయలేదు. ఈసారి మేమే వేద్దామని ఫిక్స్ అయ్యి ఇలా ట్రై చేసాము. మేము బేస్ కలర్ లైట్ తీసుకున్నాము. అత్తయ్య అదే ఇష్టపడతారు, అంత ఎల్లో వేసేస్తే తనకి నచ్చదన్నారు. అందుకని ఇలా ఫస్ట్ ఒక లైట్ కలర్తో బేస్ వేసేసి ఒక రోజంతా ఆరనిచ్చామన్నమాట. తర్వాత మిగతా కలర్స్ వేసాము. ఇలా కలర్స్ తెచ్చేసుకున్నాము. ఎల్లో, గ్రీన్, రెడ్, బ్లూ వాడాము మేము. వైట్ కూడా తెచ్చాను కొన్ని చోట్ల వాడడానికి, గడపలకి అక్కడ అలాగా. సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు పైన లిక్విడ్ లాగా ఉంటుంది, దాన్ని మిక్స్ చేసుకొని వేయాలి. ఇక్కడ వేసేటప్పుడు మాకు పెద్ద డౌట్ అనమాట, గ్రానైట్ మీద వేస్తున్నాము అసలు ఉంటుందా పెయింట్, నిలబడుతుందా అని. బట్ బాగానే నిలబడింది, అదేమి రావటం కానీ అట్లా ఏం లేదు. మా డౌట్ అయితే పీల్ ఆఫ్ చేయడానికి వస్తుంది అనుకున్నాం, బట్ లేదు, కలర్ బాగానే సెట్ అయిపోయింది గ్రానైట్ మీద కూడాను. తర్వాత ఇక తులసి కోట పైన ఉన్న పార్ట్ని కూడా ఇలా 4 సైడ్స్ కూడా ఎల్లోతో వేసేసాము. ఆ తర్వాత మా గడపలను కూడా యాక్చువల్లీ ఉన్న పెయింట్ బాగానే ఉంది, ఎప్పుడో ఇల్లు కట్టినప్పుడు వేయించినవేనమాట. కానీ పైన కొంచెం స్టార్టింగ్లో పాడైపోయినాయి అనమాట. అందుకని వేద్దాము అనిపించి స్టార్ట్ చేసాము. దాని మీద మొత్తం అంతా ఫస్ట్ డే ఎల్లో వేసేసి ఆరనిచ్చాము 1 డే. చాలా అంటే డిఫరెంట్గా ఉండింది ఫీలింగ్, ఎందుకంటే ఎప్పుడూ అలా వేయలేదు. ఫస్ట్ టైము కొంచెం టెన్షన్ టెన్షన్గా బాగా వేస్తానా, ఆల్రెడీ ఉన్నవే బాగున్నాయి, నేను అనవసరంగా కదిలిస్తున్నానా అన్నట్టు కూడా స్టార్ట్ చేశాను. బట్ ఫైన్, ఏదో చేయగలిగాము అనిపించింది. దానికి చిన్న చిన్న టిప్స్తో చేశాము. నేను చెప్తాను ఎలా చేశాను అనేది. సో మీరు మీ గడపల్ని డెకరేట్ చేసుకోవాలంటే మీ ఓన్గా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాన్ఫిడెన్స్ అనమాట, అంతే. స్టార్ట్ చేసిన దాన్ని కంప్లీట్ చేయాలి అని ఒకటి మొదలు పెట్టాము అంటే దాన్ని ఎలా అయినా కంప్లీట్ చేసి తీరాలి అని అనుకుంటే చాలండి, మనల్ని అదే ముందుకు నడిపిస్తుంది ఆ కాన్ఫిడెన్స్. నాకైతే అలానే అనిపించింది. అసలు రియల్గా ఒక ఐడియా కూడా లేదు ఎలా వేయాలి, ఎలా వేస్తారు అని. బ్లైండ్గా స్టార్ట్ అయితే చేసేసాను. బట్ వేరే హెల్ప్ కూడా తీసుకొని ఇంకా చేసి కంప్లీట్ చేశాను అనమాట నేను. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం చాలా టఫ్ జాబ్ అనమాట. ఎందుకంటే మనకి తెలుసు అది వేసింది తొక్కకూడదు, ఆరిపోవాలి అని, కానీ వాళ్ళకి తెలియదు కదా. బై మిస్టేక్ చెప్పినా కూడా పాపం తొక్కేస్తూ ఉన్నారు. జోస్యానే ఎక్కువసార్లు తనకి ఉన్న హ్యాబిట్ వల్ల ఎక్కువసార్లు అంటే అడుగు వేస్తూనే గడప మీద వేసేస్తుంది, అది తన అలవాటు కాబట్టి ఇక ప్రతిసారి అలానే చాలా విసిగిచ్చేసింది మమ్మల్ని. బట్ లాస్ట్కి నేర్చుకుంది తొక్కకుండా వెళ్ళడం అనమాట. ఇంకా పర్వాలేదు, బెటర్ చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు అనిపించింది నాకు. ఇలా అత్తయ్య తన హ్యాండ్స్తోనే, ఇది తనకు అలవాటు అనమాట. మామూలుగా అయినా తను పసుపు రాసి గడపకి ఇలానే తన చేతితో కుంకుమ అవి బొట్లు పెడతారు. సో అవే బాగుంటాయి, అందంగా ఉంటాయి అని చెప్పి అదే పెడుతున్నారు తను. పైన అయితే అలా పెట్టేసిన తర్వాత ఇక ఆ ఉన్న చిన్న చిన్న దిమ్మెలకి నేను ఇలా చిన్న పువ్వులాగా వేశాను. అన్నీ కూడా మనకి మనం బాగున్న ఆర్టిస్ట్ ఏం కాదు కదా, నేర్చుకుంటూ ఉంటాం. అందుకని మేమేం చేసామంటే చాక్ పీస్ తీసుకొని ముందు అసలు ఏం వేయాలి అనుకుంటున్నామో దాన్ని అవుట్లైన్ వేసేసుకున్నాను అనమాట. సో that mistake అవ్వకుండా ఉంటుంది, అందుకని అలా చేశాను. ఇదొక చిన్న టిప్ ఫాలో అయ్యాము. చాక్ పీస్ అయితే మీరు కలర్ వేసినా కూడా మీకేం ప్రాబ్లం అవ్వదు. పెన్సిల్ అంటే మళ్ళీ అది పోదు కాబట్టి కనిపిస్తూ ఉంటుంది. చాక్ పీస్ అయితే వెళ్ళిపోతుంది, కనిపించదు, మీకు అందంగా వస్తుంది. ఇది మాత్రం బెస్ట్ టిప్ అండి. ఎప్పుడైనా మీకు వేయడం రానప్పుడు ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని దాని మీద మీరు కలర్స్ వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లము ఉండదు. ఇలా అత్తయ్యకి అడిగి మరీ ఏం కావాలి అని చెప్పేసి ఇలా చాక్ పీస్తో గీసానండి. తనకి ఓం స్వస్తిక్ కావాలని అడిగారు, అటు ఒక పక్క ఇటు ఒక పక్క. అండ్ తను సజెషన్స్ ఇస్తూ ఉన్నారు, ఓం ఎలా ఉండాలి, ఆ కర్వ్ పైన నేను పెట్టిన దానికి తను ఇంకొంచెం పైకి వెయ్యాలి అని చెప్పి సజెస్ట్ చేశారు. స్వస్తిక్లో కూడా ఆ వంపు తిప్పడం అనేది తనకి నచ్చినట్టుగా అడిగి చేయించుకున్నారు దగ్గరుండి మరి. నాకు చాలా హ్యాపీ అనిపించింది, రాకపోయినా నేను ఈ కొంచెమన్నా ఇలా చేసి పెట్టగలుగుతున్నాను అని. ఇక్కడ తను ఎప్పుడు ఎలా రాసుకుంటారో పసుపు అలా రాయించారు కాబట్టి ముగ్గుతో కుంకుమతో తను అలా బొట్లు పెట్టుకుంటారో అలానే పెట్టుకున్నారనమాట. తనకు అదే బాగా నచ్చిద్ది కాబట్టి అదే పెట్టుకున్నారు. ఇంకా ఇది గడపలకి నాకు అస్సలు ఐడియా లేదన్నానని వేరే అక్కను అడిగారు. తను వచ్చి చూపించారు ఎలా వేసుకోవాలి అని. మా దగ్గర కొంచెం పెద్ద సైజ్ బ్రష్ ఉంది, దాంతోనే వేసేసాము. ఫస్ట్ బ్రష్కి ఏ కలర్ కావాలో దాన్ని హాఫ్ వరకు డిప్ చేసుకోవాలి. తర్వాత వెనకాల వైట్ పెడితే అదేంటంటే అలా హాఫ్ షేడ్ వస్తుంది. దాన్ని జస్ట్ అలా మనం ప్రెస్ డౌన్ చేస్తేనే చక్కగా షేప్ ఫామ్ అయిపోతుంది అనమాట బ్రష్తో. తను చూపించారు ఎలా ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. నాకు నేను బాగా మంచి విషయం నేర్చుకున్నాను అనిపించింది. ఏవైనా కొత్త కొత్తగా నేర్చుకున్నప్పుడు మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. నిజంగానండి, మనం ఆడవాళ్ళం అప్పుడప్పుడు లో అయిపోతూ ఉంటాం. అలాంటి టైమ్స్లో ఇలా ఏదైనా కొత్త హాబీస్ కానీ కొత్త విషయాలు నేర్చుకున్నామంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అంతేకాకుండా మనం ఆ మూడ్ నుంచి అవుట్ ఆఫ్ అవుతాం కూడా. నాకు అదే అనిపించింది. ఎందుకంటే లో అయిపోవడము అనేది ఆడవాళ్ళకి చాలా కామన్గా ఉండే ఒక విషయం. ఎవ్రీ టైం కనీసం మంత్లో ఒక్కసారైనా మనకు అలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. ఏదో దిగులుగా, బాధగా, ఏదో అయిపోతుంది అన్నట్టుగా ఉంటాము. అలాంటి టైంలో మనల్ని మనం డైవర్ట్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న హాబీస్ చాలా బాగా ఉపయోగపడతాయి అనిపిస్తుంది. నేనైతే అంతే. ఇలా హాబీస్ అనే కాదండి, మన మూడ్ చేంజ్ చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉండే విషయం అన్నమాట. లైక్ మనకి ఇష్టమైనవి తింటూనో, లేదా మనకి ఇష్టమైన పాటలు వింటూనో, మనకి ఇష్టమైన పనులు బేసిక్గా మన కోసం మనం టైం స్పెండ్ చేసుకున్నాము అంటే ఆటోమేటిక్గా మన ఉన్న సిచ్యువేషన్లో నుంచి బయటకు వచ్చేస్తాము. ఎందుకంటే మైండే అంతా అండి, మన మైండ్ వల్లనే మన మూడ్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా. సో మన మైండ్ని మనం డైవర్ట్ చేసుకున్నాము అంటే ఆటోమేటిక్గా మనకి అప్పుడు ప్రజెంట్ ఉన్న కోపం కానీ, బాధ కానీ, ఇంకేదైనా ఫీలింగ్ కూడా వెంటనే మారిపోతుంది. లైక్ చిన్న విషయం అయితే వెంటనే మారిపోతుంది. అదే చాలా పెద్ద బాధ ఉంది మనకి, చాలా అనుకోని విషయాలు జరిగిపోయినాయి, అలాంటప్పుడు మనం ఇలానే ఒక మంచి హాబీ ఒకటి చూస్ చేసుకోవాలి, దాన్ని బాగా నేర్చుకోవాలి, దాంట్లో పర్ఫెక్షన్ అవ్వడానికి ట్రై చేయాలి. అప్పుడు మన కాన్సన్ట్రేషన్ వేరే వాటి మీదకి డైవర్ట్ అయిపోతుంది కాబట్టి ఆ పెద్ద బాధ కూడా మనకి గుర్తురాదు, చిన్న చిన్నగా మర్చిపోతాం. టైంకి ఏ విషయాన్నైనా మాంచే గుణం ఉంటుందన్నమాట. అంటే మనం కాలం గడిచే కొద్దీ పెద్ద విషయం అని ఇప్పుడు అనిపించిన దాన్ని రేపు కొన్నాళ్ళు పోయిన తర్వాత అదే చిన్న విషయంగా అయిపోతుంది. అంతే, టైంకి ఆ శక్తి ఉంది అనమాట. సో నాకు ఇదంతా ఎందుకు చెప్తుంది ఈ అమ్మాయి అనుకోవచ్చు, బట్ ఇక్కడ నాకు చెప్పాలి అనిపించింది. లైక్ ఒక చిన్న హాబీ ఒక మనిషిని ఎంతైనా మార్చొచ్చు అని అనిపించింది నాకు ఈ సిచ్యువేషన్లో, అందుకని నేను చెప్తున్నాను. లైక్ ఎక్కువ అమ్మాయిలకి హాబీస్ ఇష్టమే, బట్ కానీ ఏ టైంలో కొత్త హాబీ స్టార్ట్ చేయాలి అంటే మనం చాలా లోగా ఉన్నప్పుడే కొత్త హాబీ స్టార్ట్ చేయాలి. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ కొత్తది నేర్చుకునే దాంట్లో మనకున్న బాధను మర్చిపోతాము, మారిపోతాము. ఇవన్నీ ఒక అమ్మగా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిరోజు మనం పిల్లల కోసం ఎంతో ట్రై చేస్తూ ఉంటాము, కానీ వాళ్ళు అసలు దాన్ని గుర్తించరు కూడా. అప్పుడు బాధ అనిపిస్తుంది మనకి. కానీ మన అమ్మ వాళ్ళని కూడా మనం అలానే చేస్తుంటామేమో తెలీదు. ఎనీహౌ అందరూ నేను ఈ చిన్న విషయాల్ని ఏదో చెప్పాలి అనిపించి చెప్తున్నాను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను.
ఇలా మా గడపల్ని తులసి కోటని ముస్తాబు చేసాము. తులసి కోట మీద వేసిన ఫ్లవర్ కూడాను గడప ముగ్గులో ఎలా అయితే బ్రష్కి 2 కలర్స్ పెట్టి వేసానో అలా ఆ ప్యాటర్న్తోనే వేసాను అనమాట. అది నేనే వేశాను, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉంది మా కలర్స్ అనేవి, ఎలా మా డిజైన్స్ బాగున్నాయా? సింపుల్గా చేసాము, బాగున్నాయి అని అనుకుంటున్నాను. బట్ మీరు చెప్పండి కామెంట్స్లో ఎలా ఉంది అనేది. చాలా సింపుల్ డిజైన్సే వేసిన ఓవరాల్గా చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇలా తులసి కోటకు కూడా ఇటొకటి అటొకటి తామర పువ్వు వేశాను, బోసిగా ఉండకుండా అనమాట. గాడీగా ఫిల్ చేయడం అత్తయ్యకి కూడా ఇష్టం లేదు. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు కలర్స్ అన్నీ వేసిన తర్వాత అందంగా ఉంది అని. తనకైతే నచ్చింది. సో నేను కూడా హ్యాపీ అనమాట. తనే కదా రోజు పూజ చేసుకునేది అక్కడ, సో తనకు కావాల్సినట్టు వేసిచ్చాను. శంకు చక్రాలు అవి కూడా తను రోజు ముగ్గుతో వేసుకుంటారనమాట. దాని బదులు కలర్స్తో వేస్తాను అని చెప్పి వేశాను. తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇలా మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను మేము ఏమేమి వేసానని. మెట్లకి అవన్నీ నేనే వేసానండి. నేర్చుకున్నది అక్కడ ట్రై చేసి చూశాను, బాగా వచ్చింది అనిపించింది. మీరు కూడా ఎలా ఉంది అనేది చెప్పండి. మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.